ఈరోజు నేను bellam kajjikayalu చూపించాలనుకుంటున్నా. దీనికోసం నేను మైదా వాడకుండా గోధుమ పిండితో చేశానండి. ఇవి చాలా మంచిది హెల్త్కి. పండుగ సమయాల్లో కానీ స్నా పిల్లలకు స్నాక్స్ కావాలన్నా త్వరగా ఈజీగా ఎలా రెడీ చేయాలో చూపించేస్తాను. మొదటిగా ఒక గ్లాస్ బెల్లం తీసుకుంటున్నా. దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. తర్వాత ఇందులోకి ఇలాచి ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు పప్పులు తీసుకుంటున్నా. బాగా కలుపుకొని దీన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ విధంగా మెత్తగా పిండి ఆడించుకొని ఒక హాఫ్ గ్లాస్ ఎండు కొబ్బరి తురిమినైనా తీసుకొని మిక్సీ అయినా పట్టి తీసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. పప్పుల పిండి రెడీ అయిపోయిందండి. తర్వాత నేను గోధుమ పిండి తీసుకుంటున్నా. ఇంట్లో ఆడిచ్చిన గోధుమల పిండి. ఇందులో నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి, బాగా పొంగుతాయి. చూడండి, ఈ విధంగా మెత్తగా పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకుందాము. తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పూరీలాగా చేసేసుకొని రెడీ అయిందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఇలా చేసుకోండి, ఈజీగా వస్తాయి. ఈ విధంగా పిండి వేసుకొని మరో సైడు క్లోజ్ చేస్తే క్లోజ్ చేసి అంచులన్నీ ఈ విధంగా ప్రెస్ చేస్తే ఫస్ట్ టైం రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఇలా చేసుకోండి, ఈజీగా వస్తాయి. అయిపోయిందండి. వీటిని ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ ఈ విధంగా క్లోజ్ చేస్తే ఈ విధంగా చూడ్డానికి బాగుంటాయి లుక్. ఈ విధంగా అల్లుకోండి ఈజీగా. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈ విధంగా చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా అరిచేతులకి వేసుకొని అంచుల్ని ప్రెస్ చేసుకోండి.
ఏ విధంగా అయినా చేసుకోండి. అంతే అండి, ఈజీగా kajjikayalu రెడీ అయ్యాయి. వీటిని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా బాగా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా టూ సైడ్స్ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. బాగా రెడ్ కలర్ అయిన తర్వాత తీసేస్తున్నాను. అంతే అండి, మిగిలినవన్నీ ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెడీ అండి. చాలా సింపుల్గా ఈజీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పండుగ సమయాల్లో కూడా చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.